ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో కామప్రద అనే నామము ఉంది. కామప్రద అంటే విశేషముగా ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహించేవాడు అని అర్థం. పరమాత్మ ధర్మబద్ధమైన జీవుల యొక్క కోరికలను అతి విశేషంగా అనుగ్రహిస్తాడు కాబట్టి అతడిని కామప్రద అని అన్నారు. కఠోపనిషత్తులో నిత్యో అనిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదధాతి కామనాహ అని ఉంది. అంటే అనిత్యులలో నిత్యుడుగాను, చేతన చైతన్యవంతులలో అతి చైతన్యవంతుడుగాను, కామము రూపములో జీవులలో తనే ఉన్నాడు అని ఈ శృతి ప్రమాణ వాక్యము యొక్క అర్థం. అందువలన పరమాత్మని కామప్రద అని అన్నారు. స్వస్తి.